ప్రపంచంలో అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరంపై మంచు తుఫాన్ ఒక బీభత్సం సృష్టిస్తోంది. దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. 1000 మంది పర్వతారోహకులు తుఫాన్లో చిక్కుకున్నారు. టిబెట్లోని ఎవరెస్ట్ తూర్పు భాగంలో తీవ్ర ప్రతికూలమైన వాతావరణం ఉంది. సో దీంతో వారిని కాపాడటానికి చైనా రెస్క్యూ టీమ్ ఆపరేషన్ చేపట్టింది. ఇప్పటికే 350 మంది పర్వతారోహకుల్ని రక్షించాయి సహాయక బృందాలు. మరో 200 మంది ఆచూకీ తెలుసుకునే ప్రయత్నాలు సాగుతున్నాయి. 8 రోజుల చైనా నేషనల్ హాలిడే సందర్భంగా ఎవరెస్ట్ శిఖరం అధిరోహించడానికి 1000 మంది పర్వతారోహకులు ఒక్కసారిగా బయలుదేరారు. అయితే 13,779 అడుగుల ఎత్తులో శుక్రవారం నాడు మంచు తుఫాన్ స్టార్ట్ అయింది. ఇప్పటికీ అక్కడ పరిస్థితి ప్రతికూలంగానే ఉందని చెబుతున్నారు వాళ్ళు. ఆ యాత్ర స్టార్ట్ చేస్తున్నప్పుడు తీసిన విజువల్స్ మనం చూస్తున్నాం, అక్కడ పరిస్థితి ఎలా ఉందో. దీంతో ఇప్పుడు పర్వతారోహకులందరినీ సురక్షితంగా కాపాడటం రెస్క్యూ బృందాలకు ఛాలెంజింగ్గా మారింది. ప్రపంచంలో అత్యంత ఎత్తైంది ఎవరెస్ట్ శిఖరం. దాని మీద మంచు తుఫాన్ బీభత్సం సృష్టిస్తోంది. 1000 మంది పర్వతారోహకులు చైనా హాలిడే సందర్భంగా ఇది అధిరోహిస్తున్నారు. సో ఈ క్రమంలో తుఫాన్లో చిక్కుకున్నారు. అక్కడ చాలా ప్రతికూల వాతావరణం ఉంది. చైనా రెస్క్యూ టీమ్స్ ఆపరేషన్ చేపట్టాయి. ఇప్పటికే 350 మంది పర్వతారోహకుల్ని రక్షించాయి కూడా. మరో 200 మంది ఆచూకీ తెలుసుకునే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి.